అదే నువ్వు అతనితోనే ఉండాలి అని అనుకుంటే ఇక్కడ సొల్యూషన్ ఏంటంటే నువ్వు ఆ రోహిత్తోనే కంటిన్యూ చేయాలి, అదే జీవన విధానంలో నువ్వు వెళ్ళాలి అనుకొని ఉంటే నువ్వు పెళ్లి చేసుకోకుండా you should have remained like that and enjoyed your life. ఎందుకంటే నువ్వు ఎంత ఇండిసిప్లైన్డ్, క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తి అంటే ఆ రోహిత్ అనేటటువంటి వ్యక్తికి పెళ్ళి అయిందా లేదా, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న విషయాన్ని కూడా నువ్వు కనుక్కోకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే నేను ఈ ఈ పాయింట్ ఎందుకు నేను ఇన్సిస్ట్ చేస్తున్నానంటే, ఒకవేళ రోహిత్ అనేటటువంటి వ్యక్తికి పెళ్ళయి అతనికి కూడా ఒక కుటుంబం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. Because అతను ఒక మంచి ఫైనాన్షియల్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, అమెరికాలో ఉండేటటువంటి వ్యక్తి ప్రతిసారి ఇండియాకు వస్తున్నాడు just to enjoy or for any business purpose. అంటే అమెరికాలో ఒక ఫ్యామిలీ ఉండి ఉంటుంది. ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యక్తిని ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి ఇన్సిస్ట్ చేసి అనుకుందాం, ఇప్పుడు ఆమె అడుగుతుంది కాబట్టి పెళ్లి చేసుకోమని అతన్ని ఇన్సిస్ట్ చేసి, లేదో బెదిరించి నయానో భయానో ఏదో చెప్పి పెళ్లి చేసుకోవాలని అనుకుంటే, ఒకవేళ పెళ్లి చేసుకుంటే నీకు భార్య అనేటటువంటి స్థానం వస్తుందా లేదా అన్న విషయంలోని చట్టం ఎంటర్ అవుతుంది. If at all he is married, అతను పెళ్ళి అయ్యి ఉంటే నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే అతను బిగమిలో పడిపోయేటటువంటి అవకాశం ఉంది. అంటే భార్య బ్రతికుండగా అతని భార్యతోని విడాకులు తీసుకోకుండా అతను కానీ నిన్ను కానీ వివాహం చేసుకుంటే సెక్షన్ ఫోర్ నైన్టీ ఫోర్ కింద ఇండియన్ పీనల్ కోడ్ కింద ఏడు సంవత్సరాలు జైలు శిక్షకి అర్హుడయ్యేటటువంటి అవకాశం. అది first legal aspect.
Okay.
Second aspect, నువ్వు పెళ్ళయ్యి ఒక పెళ్ళైనటువంటి వివాహితగా ఇద్దరు బిడ్డలకు తల్లిగా నువ్వు నీ బా బా పెళ్లి అనేటటువంటి బంధం అనేటటువంటి చట్టంలో ఉండగా నువ్వు ఇంకొక మగవాడి పట్ల ఆకర్షితురాలివై అతనితోని వివాహం చేసుకోవడానికి నువ్వు కూడా అనర్హురాలివే అవుతావు. కనుక ఇక్కడ కూడా చట్టం నీకు ఫేవరబుల్గా లేదు. సో ఇక్కడ చూడండి, ఇటు సమాజము యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితిలోని నీ యొక్క కోరిక లేదు, రోహిత్ యొక్క ప్రవర్తన లేదు. అలాగే భర్తగా అతను యాక్సెప్ట్ చేయలేడు, నీ కుటుంబము యాక్సెప్ట్ చేయలేదు, సమాజము యాక్సెప్ట్ చేయలేదు, ఇటు చట్టం కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో తనకు తాను ప్లేస్ చేసుకుంది తార. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అమ్మాయిలందరూ కూడా, తారా అలాంటి అమ్మాయిలందరూ కూడా ఆలోచించవలసింది ఏంటంటే వారి ఆలోచన విధానాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించుకోవాలి. సమాజములోని ఉన్నటువంటి కొన్ని నియమాలని మనకిష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పాటించవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఏ వ్యక్తి అయినా కానివ్వండి, కుటుంబం అనేటటువంటి వ్యవస్థలోని ఒక అంతర్భాగం, ఆ కుటుంబము సమాజంలోని ఒక అంతర్భాగం. ఆ కుటుంబానికి సమాజానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను ఉల్లంఘించేటటువంటి పరిస్థితులు ఎప్పుడు కూడా రానివ్వకూడదు ఏ అమ్మాయి అయినా కూడా. ఎందుకంటే వ్యక్తిగతంగా మా జీవితాన్ని మా ఇష్టం ఉన్నట్టుగా జీవించేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి అర్హత ఏ వ్యక్తికి కూడా, ఏ పౌరుడికి కూడా ఉండదు. ఎక్కడ మటుకు నీ జీవితాన్ని నువ్వు జీవించవచ్చు, అది సామాజిక నియమాల్ని దాటనంత మటుకు నీ జీవితం నీ ఇష్టం ఉన్నట్టుగా జీవించేటటువంటి అవకాశం ఉంది. కానీ సమాజానికి కీడు చేసేటటువంటిది, కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేసేటటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అర్హత ఏ పౌరుడికి కానీ, ఏ పౌరురాలికి కానీ, ఇటు సమాజం కానివ్వండి, ధర్మం కానివ్వండి, చట్టం కానివ్వండి ఇవ్వలేదు. ఎందుకు ఇక్కడ స్పెషల్ స్పెసిఫికలీ నేను కుటుంబం గురించి మాట్లాడుతున్నానంటే, సపోజ్ తార రోహిత్తోని వెళ్ళిపోయింది అని అనుకుందాం. ఆ రోహిత్ ఒక స్టేజ్కి, అంటే తార నీకు చెప్తున్నాను, నువ్వు ఒకవేళ రోహిత్ని ఇన్సిస్ట్ చేసావనుకో, లేదు నాకు నువ్వే కావాలి, నాకు పెళ్లి అవసరం లేదు అంటే ఒక ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అమ్మాయి ఆ స్టేజ్ కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అంటే I'm I'm seeing the future of Tara. ఈరోజు తారా ఏమడుగుతుంది, నాకు రోహిత్ని పెళ్లి చేసుకోవాలని ఉంది అని అడుగుతుంది. రోహిత్ యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఆ చేసుకోను అన్న తర్వాత ఈమె కాంక్ష, ఆకర్షణ, కోరిక ఏ స్థాయికి ఉందంటే, నువ్వు పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు రోహిత్, నన్ను నీతో తీసుకొని వెళ్ళిపో, నీతో ఉంటే చాలు, నీతో లైఫ్ లీడ్ చేస్తే చాలు అనేటటువంటి స్థాయికి కూడా నువ్వు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. నీ కోరిక ఆ స్థాయిలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అలా వెళ్ళినప్పుడు what happens to her family? ఇక్కడ కుటుంబ వ్యవస్థ గురించి మనం ఆలోచించాలి. ఆమె భర్త ఏం కావాలి, ఆమె తల్లిదండ్రుల పరువు ఏం కావాలి, అన్నిటికంటే ఆమె జన్మనిచ్చినటువంటి ఇద్దరు బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి.
అవును.
ఇటు వాళ్ళు ఎవరిని తండ్రిగా యాక్సెప్ట్ చేయాలి? రోహిత్ని తండ్రిగా పిలవాలా, లేకపోతే ఈమె భర్తని తండ్రిగా ఆలోచించాలా? ఎటుగానటువంటి వాళ్ళ జీవితాలు సమాజంలోని ఒక నవ్వుల పాలుగా మారేటటువంటి అవకాశం. ఆ బిడ్డలు మనసులో అప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం ఏ విధంగా మారుతుంది, దాని యొక్క ఇంపాక్ట్ వాళ్ళ మానసిక పరిస్థితిని ఏ విధంగా తీసుకువెళ్తుంది అంటే, ఆ పిల్లలు రోహిత్ అనేటటువంటి వ్యక్తి మీద కక్షను పెంచుకునేటటువంటి అవకాశం ఉంది. తల్లి మమ్మల్ని ఈ విధంగా సమాజంలోని నవ్వులు పాలు చేసిందని ఈ అమ్మాయి మీద కక్షను పెంచుకునేటటువంటి అవకాశం ఉంది. లేదా అరే ఈ రోహిత్తో జీవితం ఈ అమ్మాయి ఏ విధంగా ఆకర్షింపబడ్డదో వాళ్ళిద్దరు కూడా అలాగే ఆకర్షింపబడి అదే విధంగా వాళ్ళు కూడా తయారయ్యేటటువంటి అవకాశం ఉంది. అంటే టోటలీ పిల్లలు మళ్ళీ వాళ్ళు కూడా ఒక క్రైమ్ అనేటటువంటి ఒక ఎరేనాలోకి వాళ్ళు ఎంటర్ అయ్యేటటువంటి అవకాశం. ఈ విధంగా టోటలీ నేనేమంటున్నానంటే తారా తీసుకున్నటువంటి నిర్ణయం, first of all Tara's every step with Rohit is a wrong step. ప్రతిది కూడా తప్పట అడుగు వేసింది. తన మనసుని అదుపులో పెట్టుకోకుండా, తన యొక్క జీవితం పట్ల ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన లేకుండా ఆమె అనవసరమైనటువంటి తప్పుడు విషయాల్లోకి ఎంటర్ అయ్యి రోహిత్తోనే ఆమె ఆ చేసిన జీవించినటువంటి జీవితము ఒక రాంగ్ లైఫ్, ఒక ఫాల్స్ లైఫ్. అటువంటి లైఫ్ నుంచి నిజం చెప్పాలంటే భగవంతుడు కానివ్వండి, లేదా సమాజం కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఒక మంచి అవకాశం ఇచ్చారు. పెళ్లి చేసుకొని ఒక భార్యకు ఒక మంచి స్థానాన్ని కల్పించారు. భర్త మంచిగా చూసుకుంటున్నాడు. డాక్టర్ గారు అడిగారు, మీ భర్త మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారమ్మా. భర్త బాగా చూసుకుంటున్నాడని చెప్పింది. ఇద్దరు పిల్లలకి తల్లి కూడా అయింది.
తను చాలా సేఫ్గా ఉంది నిజానికి.
కాబట్టి ఆ కుటుంబాన్ని కాపాడుకుంటూ తన జీవితాన్ని చక్కగా బంగారుమయంగా ముందుకు తీసుకువెళ్తూ సాగిపోయి ఆ పిల్లలు ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్ది ఆ భర్తకు ఒక మంచి భార్యగా నిలబడి తన కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్తే చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కానీ ఎప్పటికైనా రోహిత్ అనేటటువంటి మోజులో కానివ్వండి, మోహంలో కానివ్వండి ఆమె వెళ్ళిందంటే తప్పకుండా ఆమె జీవితము నరకప్రాయంగా అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ తార ఫస్ట్ స్టేజ్లో ఓపెనింగ్ it self అతని యొక్క అందాన్ని చూసి, అతని కార్ను చూసి, అంటే ఇక్కడ అందము రెండు విషయాలు, బాహ్య సౌందర్యము, అంతర్ సౌందర్యం. ఆమె బాహ్య సౌందర్యాన్ని చూసింది, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అమ్మాయి అమ్మాయి ఉపయోగించిన పదం, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, చాలా స్టైలిష్గా ఉన్నాడు, నాకు చాలా నచ్చింది. ఆమె అంతర్ సౌందర్యం కూడా చూసింది, చూడలేదని కాదు. అతను ఎందుకు వస్తున్నాడో ఆమెకు తెలుసు. ఆయన చెప్పాడు, నాకు ఓన్లీ ఎంజాయ్ చేసి వదిలేయడం మాత్రమే తెలుసు, పెళ్లి అనేటటువంటి కాన్సెప్ట్ లో నేను లేను అని చెప్పాడు. ఏది విత్ అదర్ గర్ల్స్. మరి ఆయన ఒక అంతర్ విషయం కూడా నువ్వు చూసావు. ఆయన బాహ్య సౌందర్యాన్ని చూసి అట్రాక్ట్ అయిన నువ్వు నీ భర్త యొక్క అంతర్ సౌందర్యాన్ని చూసి కూడా నువ్వు అట్రాక్ట్ కాగ కావాలి. అయ్యి నీ జీవితాన్ని తీసుకు ముందుకు సాగిస్తే తప్పకుండా నీ జీవితం బంగారు లోకంలోని బంగారుమయంగా విహరించేటటువంటి అవకాశం ఉంది. నా ఉద్దేశం అయితే తారా, ఆ ఈ రోహిత్ లాంటి వాళ్ళు ఆ నూటికి తొంభై శాతం ఉంటారు. అటువంటి వాళ్ళని మనము ఆ దూరం నుంచి చూసి ఆనందించొచ్చే కానీ వాళ్ళని మన జీవితాల్లోకి రానివ్వకూడదు. వాళ్ళ జీవితాల్లోకి మనం వెళ్ళి మన జీవితాల్ని నాశనం చేసుకోవద్దు. నీకు భగవంతుడు మంచి భర్తని, ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. ఆ భర్తకి నీ ప్రేమను పంచు, అతని ప్రేమని నువ్వు పొంది నీ బిడ్డల్ని మంచిగా పెంచుకొని నువ్వు నీ జీవితాన్ని చక్కగా ముందుకు సాగిస్తే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. కానీ రోహిత్తో నీకు ఎట్టి పరిస్థితుల్లోని అసలు ఒక భవిష్యత్తు కానీ ఒక జీవితం కానీ ఉండేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే రోహిత్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి చేసుకోడు, అతను ఆల్రెడీ ఒకవేళ వివాహితుడైతే నీకు భార్య అనేటటువంటి స్థానం రాదు. ఇంకోటి ఏంటంటే రోహిత్ జీవితంలోని ఒక్క తారా కాదు, కొన్ని వందల తారాలు నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి అందులోని నీకు ఎటువంటి ఆనందం కానివ్వండి, ఎటువంటి గౌరవం కానివ్వండి, ఎటువంటి హక్కు కానివ్వండి నీకు కలగదు. నీ జీవితం చిందరవందరం అయిపోయి నాశనం అయిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జరిగిందేదో జరిగింది, నీ మనసును అదుపులో పెట్టుకో, నీ మనసుని నీ కుటుంబం పట్ల మళ్ళించు, నువ్వు చాలా హ్యాపీగా ఉండేటటువంటి అవకాశం ఉంది. అదే నీకు శాంతిని ప్రశాంతిని కలిగిస్తుంది.